హాయ్, మీ Revathi. వీడియో చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో ఎంకరేజ్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number 29. Teja వెళ్ళి డోరు తీయగానే ఎదురుగా కళ్యాణి ఉంటుంది. తనని తీసుకొచ్చిన అరవింద్ కూడా పక్కనే ఉంటాడు. కళ్యాణి తనని అయిష్టంగా చూస్తూ, నేను అనుకున్నట్టే ఈ అమ్మాయి ఇక్కడే తిష్ట వేసుకుని కూర్చుందన్నమాట అని తిట్టుకుంటూనే శారీలో కట్టు బొట్టుతో ఉన్న తేజాని కాస్త ఆశ్చర్యంగా చూస్తుండగా తేజ నవ్వుతూ, ఈరోజు మీరు వస్తారని మీ గురించే మాట్లాడుకుంటున్నాం మేడం, అంతలోనే వచ్చారు అంటూ తన చేతిలో ఉన్న లగేజ్ బ్యాగ్ అందుకుంటుంది. కళ్యాణి తను చూస్తూ ముభావంగా లోపలికి రాగానే, ఫంక్షన్ ఎలా జరిగింది కళ్యాణి అని అడుగుతుంది బామ్మగారు. బాగానే జరిగింది అత్తయ్య గారు అంటూ వాళ్ళకి ఎదురుగా వచ్చి కూర్చుంటుంది. అరవింద్ కూడా సోఫాలో శ్రీకర్కి పక్కగా వచ్చి కూర్చుంటాడు. వెళ్ళి కళ్యాణ్కి ఒక కాఫీ తీసుకురా సుశీల అంటుంది బామ్మగారు. అలాగే అత్తయ్య అని సుశీల సోఫాలో నుంచి లేవబోతుంటే, పెద్ద మేడంకి నేను కాఫీ తీసుకొస్తాను, మీరు కూర్చొని చిన్న మేడం అని సుశీలని కూర్చోబెడుతుంది తేజ. నువ్వు కాఫీ తీసుకురావడం ఏంటి అంటుంది కళ్యాణి. అరవింద్ కాస్త సంతోషపడుతూ, వారం రోజులకే తేజ ఇంట్లో బాగా కలిసిపోయింది పిన్ని, వంట పని ఇంటి పని అంతా నేర్చుకుంది, ఈ ఇంటి మనిషిలా అందరి విషయాల్లో బాధ్యతగా ఉంటుంది అంటాడు. ఆ మాటలు శ్రీకర్కి కుటుంబ సభ్యులకి సంతోషం కలిగిస్తుంటే కళ్యాణి మాత్రం కోపం తెచ్చుకుంటూ, పని మనుషులుండగా తను ఈ ఇంటి మనిషిలా బాధ్యతలు తీసుకోవడం ఏంటి అంటుంది కోపంగా. నేనే తనని పనులని నేర్చుకోమన్నాను కళ్యాణి అంటుంది బామ్మగారు. దేనికత్తయ్యా అడుగుతుంది కళ్యాణి. పాపం తను వెనక ముందు ఎవ్వరూ లేని అనాథ, తను ఈ పనులని నేర్చుకుంటే మంచిదని నేనే అన్ని పనులు నేర్చుకోమన్నాను అని తేజ వైపు చూసి, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి తేజ, వెళ్ళి కాఫీ తీసుకురా అంటుంది బామ్మగారు. అలాగే బామ్మగారు, పెద్ద మేడంకే కాదు మీ అందరికీ కూడా రుచికరమైన కాఫీ తీసుకొస్తాను అని తేజ హుషారుగా వెళ్ళిపోతుంది. శ్రీకర్ తల్లివైపు చూసి, స్నేహితులందరూ కలుస్తారని అంత దూరం వెళ్ళావు, అందరూ కలిశారమ్మా అని అడుగుతాడు. కలిశా శ్రీకర్, ప్రతి ఒక్కరూ నీ పెళ్లి గురించే మాట్లాడుతున్నారు. అప్పుడు పెళ్లిలో ఏదో డిస్టర్బెన్స్ జరిగిందంట కదా, మళ్ళీ ఎప్పుడు శ్రీకర్ పవిత్రాలు పెళ్లి జరిపిస్తున్నారని ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు. త్వరలోనే ముహూర్తాలు చూసి జరిపిస్తామని చెప్పాను అంటుంది సంతోషంగా. ఆ మాటలకి శ్రీకర్ ఏమీ మాట్లాడలేక బాధగా తలదించుకుంటాడు. ఈ పిన్నికి మాత్రం ఎప్పుడు ఆ టైగర్ రాణి మీదనే ఉంటుంది అని అరవింద్ మనసులో తిట్టుకుంటాడు. తేజ కిచెన్లో ఉండటం వల్ల ఈ మాటలేవి తనకు వినపడవు. కొద్దిసేపటికి తేజ కాఫీ ట్రేతో వచ్చి అందరికీ కాఫీ అందిస్తుంటుంది. శ్రీకర్ అరవింద్కి ఎప్పుడు మందు బాటిల్స్తో చూసిన తేజాని ఇప్పుడు బాధ్యత గల ఆడపిల్లగా చూస్తుంటే చాలా సంతోషం కలుగుతుంటుంది.
కళ్యాణి మాత్రం కాస్త కోపంగానే తేజ తెచ్చిన కాఫీ కప్ అందుకుంటుంది. తిరిగి తేజ శ్రీకర్ దగ్గరికి వచ్చి కాఫీ తీసుకోమని ట్రే ముందు పెడుతుంది. శ్రీకర్ కాఫీ తీసుకోకుండా తన కళ్ళలోకి ట్రాన్స్గా చూస్తుండిపోతుంటాడు. తేజ కూడా శ్రీకర్ కళ్ళలోకి అలా ట్రాన్స్గా చూస్తుంటుంది. అలా ఇద్దరూ చూసుకోవటం అరవింద్ గమనించి చుట్టూ ఉన్న వాళ్ళని గమనించి భయపడుతూ శ్రీకర్కి తేజకి వినిపించేటట్టుగా గొంతు సవరిస్తాడు. దాంతో శ్రీకర్ తేజ అలర్ట్ అవుతారు. శ్రీకర్ చిన్న నవ్వు నవ్వుతో కప్పు అందుకుంటే తేజ కూడా చిన్న నవ్వు నవ్వి తను కూడా కాఫీ కప్ తీసుకుని బామ్మ తాతయ్యల మధ్య కూర్చుంటుంది. సుశీల కాఫీ తాగుతూ, కొన్ని రోజుల్లోనే తేజ అన్ని పనులు నేర్చుకుందాక, చలాకీ పిల్ల అంటుంది. అవును వదినా, తేజని చూస్తుంటే మన ఇంట్లో అమ్మాయిని చూస్తున్నట్టుగానే ఉంది అంటాడు మురళి. బామ్మగారు తాతగారు వాళ్ళ మధ్య కూర్చున్న తేజ తల నిమురుతూ అభిమానిస్తుంటారు. అదంతా వింటున్నా చూస్తున్న కళ్యాణ్కి మింగుడు పడక చూడబోతుంటే తన్ని పర్మనెంట్గా ఇక్కడే ఉండమనేటట్టుగా ఉన్నారు. త్వరగా ఈ 3 రోజులు గడిచి ఈ అమ్మాయి బయటికి వెళ్ళే వరకు నాకు మనశ్శాంతి లేదు అని అనుకుంటుంది. అమ్మ కళ్యాణి, వాసంతి వాళ్ళ కూతురు గాయత్రికి ఈరోజు శ్రీమంతం అంట. పేరు పేరున అందరినీ రమ్మని చెప్పి వెళ్ళారు. నువ్వు సుశీల వెళ్ళి రెడీ అవ్వండి, వెళ్దాం అంటుంది. అలాగే అత్తయ్య గారు అని కళ్యాణి సుశీల వెళ్ళిపోతారు. నేను అరవింద్ బయటికి వెళ్ళి వస్తాం బామ్మ అని చెప్పి శ్రీకర్ అరవింద్ బయటకు వెళ్తారు. నేను పిల్లలతో ఆడుకుంటాను బామ్మ అని తేజ వెళ్ళిపోతుంది. బామ్మగారు మనసులో బాధపడుతూ, సాత్విక పెళ్లి చేసుకుని 5 సంవత్సరాలు దాటింది. ఇంతవరకు తనకి ఒక పిల్ల పీచు లేదు. ఈ ఇంట్లో ఎవరు వాళ్ళ గురించి పట్టించుకునేవారే లేరు. పిల్లలు పుట్టినందుకు నా మనవరాలు ఎంత బాధపడుతుందో దానిని చూసి కూడా చాలా రోజులవుతుంది. ఆ గాయత్రి సాత్వికకి స్నేహితురాలు. ఆ శ్రీమంతం ఫంక్షన్కి సాత్విక కూడా వస్తే దాన్ని చూసినట్టుగా ఉంటుంది అని సాత్విక గురించి ఆలోచిస్తుండగానే బామ్మగారి కళ్ళలో నీళ్ళొస్తుంటాయి. తాతగారు భార్య బాధని అర్థం చేసుకుని, సాత్విక మొన్న రోడ్డు మీద వెళ్తుంటే నాకు కలిసిందే, మనల్ని చూడాలనిపిస్తుందని కన్నీళ్ళు పెట్టుకుంది. మిమ్మల్ని చూడటం కోసమైనా సాత్విక ఆ శ్రీమంత ఫంక్షన్కి వస్తుంది, వెళ్ళి తను చూసిరా అంటాడు భార్య కన్నీళ్ళు తుడుస్తూ. బామ్మగారు సంతోషపడుతూ అలాగేనయ్యా అంటుంది. కొద్దిసేపటికి కళ్యాణి, సుశీల, బామ్మగారు శ్రీమంత ఫంక్షన్కి వెళ్తారు. డైనింగ్ టేబుల్ దగ్గర తేజ పిల్లలకి భోజనం వడ్డిస్తూ, మీరు బాగా ఆడుకొని అలసిపోయి ఉన్నారు, పెట్టిన భోజనం మొత్తం వదిలిపెట్టకుండా తినాలి అంటుంది. అలాగే తేజ, నువ్వు కూడా మాతో పాటు కూర్చొని తిను అంటుంది విద్య.
కొద్దిసేపట్లో మీ అన్నయ్య వాళ్ళు రావచ్చు, వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత నేను తింటానులే అంటుంది. కొద్దిసేపటికి పిల్లలు భోజనం తినేసి, ఇక మేము వెళ్ళి చదువుకుంటాం తేజ, మళ్ళీ సాయంత్రం ఆడుకుందాము అంటాడు పవన్. అలాగే వెళ్ళి త్వరగా చదువుకోండి అని వాళ్ళని పంపిస్తుంది. తర్వాత తేజ అక్కడ చైర్లో కూర్చొని, ఈ వారం రోజుల్లో వీరందరి అభిమానానికి బాగా అలవాటైపోయాను. వచ్చిన రోజు ఎలా ఉండాలని బాధపడ్డాను. ఇప్పుడేమో అందరినీ వదిలిపెట్టి ఎలా వెళ్ళాలని బాధపడుతున్నాను. పోనీ మరో 10 రోజులు ఉంటానని బామ్మగారిని అడిగితే ఎలా ఉంటుంది అని ఆలోచించి, వద్దులే పరాయి ఇంట్లో మరీ అన్ని రోజులు ఉన్నా బాగోదు అని ఆలోచిస్తుండగా వెనక నుంచి తన తల మీద ఎవరో చిన్నగా కొట్టినట్టుగా అనిపించి వెనక్కి తిరుగుతుంది. ఎదురుగా శ్రీకర్ ఉండి, నేను దగ్గరగా వచ్చినా కూడా గమనించినంత ఆలోచనలో ఉన్నావు, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏదో పరధ్యానంలో ఉండిపోయాను పెద్ద బాస్, చిన్న బాస్ రాలేదేంటి అని అడుగుతుంది. అరవింద్ ఆఫీసులో ఉన్నాడు, అక్కడే భోజనం చేస్తానన్నాడు అంటూ భోజనం చేయటానికి చైర్లో కూర్చుంటాడు. ఉండండి, పిల్లలు తినే ప్లేట్స్ తీసేసి మీకు భోజనం పెడతాను అని ప్లేట్స్ తీయబోతుండగా ఆగు అంటాడు. తేజ ఆగి చూస్తుంటుంది. నువ్వేమీ పని మనిషివి కాదు ఈ పనులు కూడా చేయటానికి అని, రామయ్య ఎక్కడున్నావు అని సర్వెంట్ని పిలుస్తాడు. వస్తున్నాను బాబుగారు అని బయట నుంచి వినిపిస్తుంది. నన్ను చేయనివ్వండి పెద్ద బాస్ అంటుంది మళ్ళీ ప్లేట్ తీయబోతూ. వద్దని చెప్పానా అని అంటుండగానే రామయ్య అక్కడికి వస్తూ, తేజమ్మ గారు వచ్చిన దగ్గర నుంచి నన్ను ఏ పని చేయనివ్వడం లేదు బాబుగారు, నా పని నన్ను చేసుకునివ్వమని కాస్తైనా మీరైనా తేజమ్మ గారితో చెప్పండి అంటూ ఎంగిల్ ప్లేట్స్ తీస్తుంటాడు. ఏంటి బాబాయ్ నా మీద ఫిర్యాదు చేస్తున్నావు అంటుంది తేజ కాస్త బాధపడుతూ. ఈసారి నువ్వు ఇలాంటి పనులు చేస్తావంటే మీ బాబాయ్ ఉద్యోగం పోతుంది అంటాడు శ్రీకర్. అమ్మో వద్దులే, నా వల్ల బాబాయ్ ఉద్యోగం పోవద్దు అంటుంది తేజ. రామయ్య నవ్వుతూ ఎంగిల్ ప్లేట్స్ పక్కకు పెట్టి, నువ్వు కూడా కూర్చో తేజమ్మ, ఇద్దరికీ వడ్డిస్తాను అంటాడు. కూర్చో, ఇద్దరం కలిసి తిందాము అంటాడు శ్రీకర్. దాంతో తేజ శ్రీకర్ పక్కనే కూర్చుంటే రామయ్య ఇద్దరికి భోజనం వడ్డిస్తుంటాడు. ఇద్దరు మాట్లాడుకుంటూ భోజనం ముగిస్తారు. తర్వాత ఇద్దరు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు. శ్రీకర్ బెడ్ మీద ఉన్న ఫైల్ చూసుకుంటూ, అకౌంట్ ఫైల్ ఇక్కడే లేదంటే నా రూమ్లో ఉండి ఉంటుంది అని అనుకొని ఆ రూమ్ దగ్గరికి వెళ్తుంటాడు. ఇక్కడ తేజకి బోర్ కొడుతూ ఆ సెల్ఫులు ఈ సెల్ఫులు వెతుకుతుంటుంది. అలా వెతుకుతుండగా ఒంటి మీద బట్టలు లేని 3 సంవత్సరాల బాబు ఫోటో కనిపిస్తుంది. తేజ ఆ ఫోటోని వింతగా చూస్తూ, ఎవరిదై ఉంటుందబ్బా ఈ చిన్న పిల్లాడి ఫోటో అని ఆలోచిస్తూ, పవన్ పోలికలైతే కాదు అని పరీక్షగా చూస్తూ, పెద్ద బాస్ పోలికల్లాగా ఉన్నాయే, అంటే ఇది పెద్ద బాస్ ఫోటోనా అని నవ్వుతుండగా శ్రీకర్ డోర్ తీసుకుని లోపలికొచ్చి తను నవ్వడం చూసి, దేనికొస్తుందా నవ్వు అంటూ ఏదో ఫోటో పట్టుకుందని గమనించి, ఎవరి ఫోటో అది అని అడుగుతాడు. తేజ నవ్వుతూనే ఫోటోని తిప్పి శ్రీకర్కి చూపిస్తుంది. బట్టలు లేని తన ఫోటో తేజ చేతిలో ఉండటం చూసి బిడియంతో చచ్చిపోతూ, ఏ రాక్షసి, నా ఫోటో నాకు ఇచ్చేయి అని తన దగ్గరికి వస్తుంటాడు. తేజ అందకుండా తప్పించుకుంటూ, నేనివ్వను, ఈ ఫోటో చూసి నేను ఇంకా నవ్వుకోవాలి అంటుంది. నవ్వుకుంది చాలు, ముందు ఆ ఫోటో ఇవ్వు అని వెంట పడుతుంటాడు. నేను ఇవ్వనుగా అంటూ తేజ బెడ్ చుట్టూ పరిగెత్తుతుంటుంది. రాక్షసి, అసలు నీకు నా రూమ్ ఇవ్వడం నా తప్పు. నువ్వు ఆ ఫోటో చూసి నవ్వుతుంటే నాకు ఎలాగో ఉంది, సిగ్గు బిడియంతో చచ్చిపోతున్నాను, ముందు ఆ ఫోటో ఇవ్వవే అని వెంట పడుతుంటాడు. మీ పుట్టిమచ్చ లెక్క పెట్టే వరకు మీకు ఫోటో ఇవ్వను అని శ్రీకర్కి అందకుండా పరిగెత్తుతుంటుంది. నా పుట్టిమచ్చ లెక్క పెడతావా, ఈ రోజు నా చేతులు అయిపోయావు చూడు అని తేజాని పట్టుకోబోతుండగా అందకుండా పరిగెత్తే ప్రయత్నంలో తేజ బెడ్ మీద పడుతుంది. శ్రీకర్ తేజ మీద పడి ఆ ఫోటోని దక్కించుకొని చూస్తుంటాడు. శ్రీకర్కి ఫోటో అందకుండా తేజ చేతుల్ని పైకి పెడుతుంటే శ్రీకర్ ఆ ఫోటో అందుకునే ప్రయత్నంలో తన మీద పూర్తిగా పడతాడు. తన మీద శ్రీకర్ అలా ఉండేసరికి మగవాడి స్పర్శతో తేజ శరీరం స్పందిస్తూ ఆ తన్మయత్వంలో ఫోటోని వదిలేస్తుంది. శ్రీకర్ సంతోషంగా ఆ ఫోటోని అందుకొని, నా పుట్టిమచ్చలు లెక్క పెడతావా, ఇప్పుడు ఎలా లెక్క పెడతావు లెక్క పెట్టు అంటూ తన మొహంలోకి చూస్తాడు. తేజ అలా చూస్తుండడం చూసి తను ఎక్కడ ఉన్నాడో శ్రీకర్ కూడా చూసుకుని, శ్రీకర్ కూడా తేజ స్పర్శకి స్పందిస్తూ తన కళ్ళలోకి చూస్తుండిపోతాడు. ఇలా కొన్ని నిమిషాల తర్వాత శ్రీకర్ తేరుకొని సారీ అంటూ తన మీద నుండి లేస్తాడు. తేజ కూడా కాస్త సిగ్గు ఇబ్బందితో బెడ్ మీద నుండి లేచి ఓ పక్కగా నిలబడుతుంది. శ్రీకర్ బిడియంతో తలదించుకొని తనని చూస్తూ, అసలు నేను సారీ ఎందుకు చెప్పాలి, తను నా భార్యే కదా అని మనసులో అనుకొని నిదానంగా తనకు దగ్గరగా వస్తుంటాడు. తేజ అలాగే ముడుచుకొని పోయి నిలబడుతుంది. శ్రీకర్ తనకి ఇంకా దగ్గరగా వచ్చి ప్రేమగా తన మొహాన్ని చేతిలోకి తీసుకొని తన నుదిటిన ముద్దు పెట్టబోతుండగా కింద ఇంటి మెయిన్ డోర్ గట్టిగా కొడుతున్నట్టుగా సౌండ్ వినిపిస్తుంది. శ్రీకర్ ఆ శబ్దం విని ముద్దు పెట్టుకోపోతున్న తేజాని వదులుతాడు. ఎవరో అంత గట్టిగా కొడుతున్నారని ఇద్దరూ అనుకుంటారు. శ్రీకర్ రూమ్ నుంచి బయటకు వచ్చి కిందికి వెళ్తుండగా రామయ్య డోర్ తీస్తాడు. బామ్మగారు సుశీలతో ఉన్న కళ్యాణి కోపంగా లోపలికి వస్తూ, ఆ సాకేత్తో లేచిపోయి నా పసుపు కుంకాలు దూరం చేసి ఈ ఇంటి గౌరవాన్ని తగలబెట్టిన ఆ దుర్మార్గురాలికి పిల్లలు ఎందుకు పుడతారు? ఈ అవమానం దానికి జరగాల్సిందే అత్తయ్య గారు అని సాత్వికని తిట్టుకుంటూ కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది. సుశీల బామ్మగారు బాధగా నిలబడి ఉంటారు. తేజ కూడా అక్కడికి చేరుకుంటుంది.
తల్లి తిట్టేది సాత్వికనని శ్రీకర్కి అర్థమై, ఏమైంది బామ్మ అని అడుగుతాడు. మన సాత్విక పిల్లలు కనలేని గొడ్రాలని శ్రీమంతం ఫంక్షన్లో అవమానించారు అని బామ్మగారు అక్కడ జరిగింది చెప్తూ, శ్రీమంతం జరగబోతున్న ఇంట్లో ఒక రూమ్లో సాత్విక కడుపుతో ఉన్న తన ఫ్రెండ్ గాయత్రిని శ్రీమంతపు ఫంక్షన్కి తయారు చేస్తూ మాట్లాడుతూ మరో పక్క బామ్మగారు వాళ్ళ కోసం ఎదురు చూస్తుంటుంది. అమ్మ సాత్విక, నీ ఫ్రెండ్ని తయారు చేయటం అయిపోయిందా? ఇక తను తీసుకెళ్ళి కూర్చోబెడతాను అంటుంది గాయత్రి తల్లి వాసంతి. అయిపోయింది ఆంటీ, గాయత్రిని తీసుకెళ్ళొచ్చు అని. ఆంటీ, మా అమ్మ బామ్మ వాళ్ళు వచ్చారా అని ఆశగా అడుగుతుంది. ఇంకా రాలే సాత్విక, ఖచ్చితంగా వస్తారు, నువ్వు నీ వాళ్ళని చూస్తావు సరేనా అంటుంది నవ్వుతూ. సాత్విక కూడా నవ్వుతుంది. నువ్వు నా పక్కనే ఉంది కానీ రా సాత్విక అని గాయత్రి సాత్వికను తీసుకుని బయటకు వెళ్తుంది. గాయత్రి తన అత్త మామకి భర్తకాలకి నమస్కరించి చైర్లో కూర్చుంటుంది. అందరూ గాయత్రి ఒడి నింపుతూ వేడుక చేస్తుంటారు. సాత్విక అదంతా ఆశగా చూస్తుంటుంది. ఈలోపు బామ్మగారు, కళ్యాణి, సుశీల అక్కడికి చేరుకుంటారు. సాత్విక వాళ్ళు రావడం చూసి సంతోషంగా ఎదురుగా వస్తుంది. బామ్మగారు సుశీల కూడా సాత్వికను చూసి సంతోషపడుతుండగా కళ్యాణి మాత్రం ఎదురొస్తున్న సాత్విక వైపు నిప్పులు కొలిమిలాగా చూస్తుంటుంది. సాత్విక తల్లి మొహంలో కనిపిస్తున్న కోపాన్ని చూసి ఆగిపోతుంది. బామ్మగారు అది గమనించి, నేను తర్వాత మాట్లాడతాను అని సైగతో చెప్తుంది. దాంతో సాత్విక పక్కకు తొలగుతుంది. వాళ్ళు ముందుకు వెళ్తారు. అక్కడ వేడుక జరుగుతుండగా కళ్యాణి బంధువులతో మాట్లాడుతుంటే సుశీల అది గమనించి, ఇక నేను అక్కని కవర్ చేస్తుంటాను, మీరు సాత్విక దగ్గరికి వెళ్ళండి అత్తయ్య అంటుంది. కొన్ని క్షణాల తర్వాత అక్కడే ఓ ప్రదేశంలో బామ్మగారు సాత్వికని గుండెలకు హత్తుకొని, ఎన్నాళ్ళైంది సాత్విక నిన్ను చూసి అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. సాత్విక కూడా అంతే కన్నీళ్ళు పెట్టుకుంటూ, నాకు కూడా మీ అందరినీ చూడాలనిపించేది బామ్మ, కానీ ఏం చేయను, అమ్మ శ్రీకర్ మమ్మల్ని క్షమించేలా కనిపించడం లేదు అంటుంది. బామ్మగారు కన్నీళ్ళు తుడుచుకొని సాత్వికని ఎదురుగా నిలబెట్టుకుని, సాకేత్ బిజినెస్లో దెబ్బతిన్నాడంట కదమ్మా, ఉద్యోగం కోసం తిరుగుతున్నాడంట అని అడుగుతుంది. అవును బామ్మ, సాకేత్ది పర్సనల్ ల్యాప్టాప్ పోయేసరికి బిజినెస్లో పూర్తిగా దెబ్బతిన్నాడు. సాకేత్కి ఉద్యోగం కూడా ఎక్కడా దొరకడం లేదు అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. బామ్మగారు తన చేతుకున్న గాజులు తీసిస్తూ, అవసరానికి ఉంటాయమ్మా, ఇవి ఉంచు అంటుంది. వద్దు బామ్మ, నా పుట్టింటి నుండి నాకు పసుపు కుంకాలు కావాలి, కానీ ఇలా ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇచ్చే గాజులు వద్దు అని ఆ గాజులు తిరిగి బామ్మగారి చేతికి వేస్తుంది.
బాబాయ్ పిల్లలు అందరూ ఎలా ఉన్నారు? విద్య బాగా చదువుకుంటుందా అని అడుగుతుంది. అందరూ బాగున్నారమ్మా. ఇప్పుడు శ్రీకర్ కూడా పిల్లల్ని భయపెట్టించకుండా అభిమానంగా చూసుకుంటున్నాడు అంటుంది. అవునా, నా తమ్ముళ్ళో ఇంత మార్పు వచ్చిందా అంటుంది కాస్త ఆశ్చర్యంతో నవ్వుతూ. అవునమ్మా, త్వరలోనే మిమ్మల్ని కూడా క్షమిస్తాడనే నమ్మకం ఉంది అని అంటుంది బామ్మగారు. అంతకన్నా ఎక్కువ ఇంకేమి కావాలి బామ్మ? సాకేత్ శ్రీకర్ ఎప్పటిలా ప్రాణ స్నేహితులా కలిసిపోవాలనే నా ఆశ అంటుంది. బామ్మగారు నవ్వుతూ సాత్వికను దగ్గరకు తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకుని, మీ అమ్మ చూస్తే మళ్ళీ ఊరుకోదు, పదా వెళ్దాం అంటుంది. కొద్దిసేపటికి గాయత్రికి అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తుంటే గాయత్రి ఆజ్ఞతో సాత్విక కూడా గాయత్రి మీద అక్షంతలు వేయబోతుంటే గాయత్రి అత్తగారు అడ్డు చెప్తూ, ఆగమ్మ సాత్విక అంటుంది. దాంతో సాత్విక ఆగిపోయి ఆమె వైపు చూస్తుంటుంది. నువ్వు పిల్లలు లేని గొడ్రాలివి కదా, నా కోడల మీద ఎలా అక్షంతలు వేస్తావు? ఇలాంటి వారు ఓ పక్కకి ఉండాలని తెలియదా అని కోపంగా అంటుంది. సాత్వికకి జరుగుతున్న అవమానానికి బామ్మగారు సుశీల బాధగా చూస్తుంటే కళ్యాణి మాత్రం కసిగా చూస్తుంటుంది. గాయత్రి కూడా బాధపడుతూ, అత్తయ్య సాత్వికను నేనే అక్షంతలు వేయమన్నాను, అయినా ఈ రోజుల్లో ఇవన్నీ ఎవరు పట్టించుకుంటున్నారు అని అంటుండగా, చాలే ఆపు, ఆ గొడ్రాలు వేసే అక్షంతల వల్ల నీ కడుపులో ఉన్న మా వారసుడికి ఏమైనా అయితే మాకేం సమాధానం చెప్తావు అని కోడలు నిందిస్తుంది. దాంతో సాత్విక కన్నీళ్ళు పెట్టుకుంటూ తల్లిని బామ్మగారిని వాళ్ళ పిన్నిని చూస్తుంటుంది. కళ్యాణి కోపంగా చూస్తూ, చేసుకున్న వారికి చేసుకున్నంత, మీ పాపం ఇలా పండుతుంది అంటుంది. ఇక సాత్విక అక్కడ ఉండలేక కన్నీళ్ళు పెట్టుకుంటూ వెళ్తుంది. ప్రజెంట్ ఇదిరా జరిగింది. ఇలా సాత్విక గొడ్రాలని ఇంకెన్ని అవమానాలు భరించాలో అర్థం కావట్లేదు అంటుంది బామ్మగారు బాధపడుతూ. శ్రీకర్ అదంతా విని మౌనంగా తన రూమ్లోకి వెళ్తాడు. తేజ బామ్మగారి మాటలు విన్నా ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. శ్రీకర్ రూమ్లోకి వెళ్ళి కబోర్డ్ వైపు చూస్తాడు. అక్కడికి వెళ్ళి దానిని ఓపెన్ చేసి లోపల నుంచి ఒక క్యూట్ బాయ్ బొమ్మను తీస్తాడు. ఆ బొమ్మని చూసుకుంటూ గతంలోకి వెళ్తాడు. ఆరుగురు కలిసి గోవా ట్రిప్కి వెళ్ళినప్పుడు అందరూ ఒక టాయ్స్ షాపులో ఉంటారు. శ్రీకర్ చేతిలో అందమైన ఆ బాయ్ బొమ్మ ఉంటుంది. సాకేత్ నవ్వుతూ, ఏమిట్రా ఆ బొమ్మను చూస్తున్నావు, అంత నచ్చిందా అని అడుగుతాడు. అరవింద్ కూడా నవ్వుతూ, మీరిద్దరూ లవర్ బాయ్స్ కదా, ఇద్దరూ కలిసి సంసారం చేస్తే అలాంటి బాబు పుడతాడేమో ట్రై చేయండి అంటాడు. మమ్మల్ని వెక్కిరించడం నీకు బాగా అలవాటైందిరా అంటూ సాకేత్ అరవింద్ చెవు పట్టుకొని పిండుతాడు. వాళ్ళని చూసి చరణ్ నవ్వుతూ, ఇంతకీ ఆ బొమ్మ ఎవరి కోసం కొంటున్నావురా అని శ్రీకర్ అడుగుతాడు. బొమ్మ అయితే చాలా బాగుంది బావా అంటుంది పవిత్ర.
బాగుంది కాబట్టే ఈ బొమ్మని మా అక్క కోసం కొంటున్నాను అంటాడు శ్రీకర్. నిజంగా నా కోసమేనా తమ్ముడు అంటూ సాత్విక సంతోషంగా ఆ బొమ్మని అందుకోబోతుంటే శ్రీకర్ బొమ్మని ఇవ్వకుండా వెనక్కి పెట్టుకుంటూ, ఈ బాబు బొమ్మని ఇప్పుడు ఇవ్వనక్క, నీకు పెళ్ళైన తర్వాత ఇలాంటి బాబుని కానీ నన్ను మేనమామని చేయమని అడుగుతూ అప్పుడు ఈ బొమ్మని నీ చేతుల్లో పెడతాను అంటాడు. అవునా, అయితే ఇప్పుడు ఇవ్వవా అని నిరాశపడుతూ, పోనీ ఒక్కసారి ఆ బొమ్మను చూసి నీకే ఇస్తాను, ప్లీజ్ ఒక్కసారి ఇవ్వవా అని అడుగుతుంది. సరే మళ్ళీ ఇస్తానంటున్నావు కదా తీసుకో అని ఇస్తాడు శ్రీకర్. సాత్విక సంతోషంతో ఆ బొమ్మను తీసుకొని చూస్తూ దానిని ప్రేమగా గుండెలకు హత్తుకుంటుంది. ఈలోపు వాళ్ళు వేరే బొమ్మలు చూస్తుంటే సాకేత్ ఎవరూ చూడకుండా సాత్విక చెవి దగ్గరికి వచ్చి, నా కొడుకుని జాగ్రత్తగా పట్టుకో, కింద పడేస్తే ఈ డాడీ ఊరుకోడు అంటాడు నవ్వుతూ. అబ్బో, నాకన్నా నీకు నీ కొడుకంటేనే ఇష్టమా అంటుంది చిరుకోపంగా. నువ్వు ఎంత ఇష్టమో నా కొడుకు కూడా నాకు అంత ఇష్టం అంటాడు నవ్వుతూ. ఈలోపు వాళ్ళు దగ్గరికి వస్తుంటే ఇద్దరు దూరం జరిగి బొమ్మలు చూస్తున్నట్టుగా నటిస్తుంటారు. శ్రీకర్ అదంతా గుర్తు తెచ్చుకొని, అసలు వాళ్ళకి ఇంకా పిల్లలు ఎందుకు పుట్టడం లేదు అని మనసులో బాధగా అనుకొని, క్షణంలో తండ్రి మరణం, చరణ్ పిచ్చివాడు కావటం గుర్తు తెచ్చుకొని, అమ్మ అన్నట్టు చేసిన పాపం ఎటిపోతుంది అని కోపంగా అనుకొని తిరిగి ఆ బొమ్మని కబోర్డ్లో పెట్టుకుంటాడు. సాయంత్రం 6 అవుతుండగా అరవింద్ డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి చక్కగా రెడీ అవుతుంటాడు. తేజ అక్కడికి వచ్చి, ఏదో పెళ్లి చూపులకు వెళ్తున్నట్టుగా రెడీ అవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నారు చిన్న బాస్ అని అడుగుతుంది. నిజంగానే పెళ్లి చూపులకు వెళ్తున్నాను తేజ, కాకపోతే పెళ్లి చూపులు ఒక రెస్టారెంట్లో అమ్మాయి నేను మాత్రమే కలుస్తున్నాము. ఫోటోలు చూస్తే నేను ఏ అమ్మాయిని నచ్చటం లేదని పెళ్లి చూపులు ఇలా అరేంజ్ చేశాడు మా నాన్న. ఇంతకీ నేను ఎలా ఉన్నాను తేజ అని అడుగుతాడు. నిజంగానే సినిమాలో ఉండే అరవింద్ స్వామిలా అందంగా ఉన్నారు, ఆ వచ్చే అమ్మాయి నిన్ను ఇట్టే నచ్చుతుంది అంటుంది నవ్వుతూ. Thank you తేజ, ఇంతకీ ఈ విషయం శ్రీకర్కి చెప్పకు, అమ్మాయి సెట్ అయిన తర్వాతే వాడికి చెప్పాలనుకుంటున్నాను అంటాడు. సరే చిన్న బాస్ చెప్పన్లే అంటుంది నవ్వుతూ. కొద్దిసేపటికి అరవింద్ ఓ రెస్టారెంట్లో కూర్చొని తండ్రితో ఫోన్ మాట్లాడుతూ, అమ్మాయి పేరు జాను అన్నారు కదా, సరే నేను తర్వాత ఫోన్ చేస్తానులే అని ఫోన్ పెట్టేసి ఫోన్లో శారీలో ఉన్న జాను ఫోటోను చూసుకుని, అమ్మాయి బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, ఇక బయట ఎలా ఉంటుందో చూడాలి, కాంప్రమైజ్ అయ్యే సమస్యే లేదు, ఈ జాను నాకు బాగా నచ్చితేనే తన్ని యాక్సెప్ట్ చేస్తాను అని అనుకుండగా నిండు శారీలో 16 అణాల తెలుగు అమ్మాయిలాగా జాను నడుచుకుంటూ వస్తుంటుంది.
అరవింద్ తన్ని అలాగే చూస్తూ, బ్యూటిఫుల్, ఇలాంటి అమ్మాయిని కదా నేను కోరుకుంది అని అనుకుంటూ కుర్చీలో నుంచి లేచి కాస్త దూరంలో నడుచుకుంటూ వస్తున్న తన్ని అలాగే చూస్తూ, అమ్మాయి చాలా పద్ధతిగా ఉంది, ఖచ్చితంగా ఈ అమ్మాయి నా దగ్గరకు వచ్చి వినయంగా రెండు చేతులు జోడించి నమస్కారం అరవింద్ గారు అని చాలా పద్ధతిగా మాట్లాడుతుంది అని తన గురించి అనుకుంటుండగా జాను అరవింద్కి ఎదురుగా వచ్చి నిలబడుతుంది. అరవింద్ నవ్వుమొహంతో వేలాడుతున్న తన రెండు చేతుల వైపు చూస్తుంటాడు. ఎందుకంటే రెండు చేతులు జోడించి నమస్కరిస్తుందనే ఆశతో. ఆ అమ్మాయి స్టైల్గా తన కుడి చేతిని షేక్ హ్యాండ్ కోసం ముందుకు చాపి, hi mister Aravind, I'm Janu అని ఫాష్గా చెప్తుంది. తను అలా స్టైల్గా బిహేవ్ చేస్తూ చెప్పడం చూసి అరవింద్ ఆశ నీరుగారిపోతుంది. అరవింద్ పెళ్లి చూపులు ఏమవుతాయనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.